Delhi elections అయితే రాబోతున్నాయి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే అభ్యర్థులు వారే, కండువాలు మారినాయి. ప్రతి ప్రతి చోట ఇట్లాంటి పరిస్థితులు అయితే ఉంటున్నాయి. ఫస్ట్ ఏం చేస్తారంటే ఏ పార్టీ, ఫర్ ఎగ్జాంపుల్ ఈ పార్టీ నుంచి పోటీ చేసి ఉంటాడు, పోయిన ఎలక్షన్స్లా ఓడిపోయి ఉంటాడు, లేదనుకుంటే ఈడ గెలిచింటాడు, ఈయన ఆపోనెంట్ పార్టీ లేకపోతే అవతల పార్టీ అధికారంలోకి వచ్చింటది, పరిస్థితుల ప్రభావం వల్ల కండువా మార్చింటాడు, గెలిచి అధికార పార్టీలోకి పోయి ఉంటారు, లేదనుకుంటే ఓడిపోయిన తర్వాత కూడా అధికార పార్టీలో ఉండాలన్నటువంటి కాంక్షతోటి పోయి ఉంటారు. అదే స్వార్థ ప్రయోజనాల, నియోజకవర్గ అభివృద్ధి మాట పక్కన పెడితే దేశం మొత్తం జరుగుతుంది. ఢిల్లీలో కూడా, ఇక దేశ రాజధాని ఢిల్లీలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో అట్లాంటి వింత పరిస్థితి ఏర్పడ్డదంట. అభ్యర్థులు వారే ఉంటారు, కండువాలు మారినాయి. అంటే గతంలో బీజేపీ నుంచి పోటీ చేసిన వాళ్ళు ఈరోజు ఆప్లో ఉన్నట్టు, ఈరోజు గతంలో ఆప్ నుంచి పోటీ చేసిన వాళ్ళు ఈరోజు బీజేపీ నుంచి, గతంలో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన వాళ్ళు ఈరోజు బీజేపీ ఆప్ల నుంచి, ఇట్లాంటి పరిస్థితులు ఢిల్లీలో ఉన్నాయంట. ఢిల్లీ ఎన్నికల్లో ఫిరాయింపుదారులదే అవా అన్నటువంటి మాట కూడా. భాజపా నుంచి దాదాపు అర డజన్ మంది కాషాయ కండువను వదిలి ఆప్ ఎన్నికల చిహ్నమైన చీపురు పట్టారు. ఇందులో చాలా మంది 2020 ఎన్నికల్లో కమలం గుర్తుపై పోటీ చేసిన వాళ్ళే. అంటే అర డజన్ మంది బీజేపీకి సంబంధించిన వాళ్ళు గతంలో కమలం పైన పోటీ చేసిన వాళ్ళు ఈరోజు చీపురు గుర్తు మీద పోటీ చేస్తున్నారంట. ఇక 2020లో పోటీ చేసిన వాళ్ళ వాళ్ళంతా పటేల్ నగర్ ఎస్సీ నియోజకవర్గం నుంచి భాజపా అభ్యర్థిగా రాజ్ కుమార్ ఆనంద్, ఆప్ అభ్యర్థిగా పర్వేష్ రతన్ బరిలో ఉన్నారు. గమ్మత్ ఏంటంటే 2020 ఎన్నికల్లో ఆనంద్ ఆప్ తరఫున, రతన్ భాజపా తరఫున ఒకరిపై ఒకరు పోటీ చేస్తారు. ఇప్పుడు వారే అభ్యర్థులు, కానీ కండువాలు మారినాయి. అంటే యువతలు ఉన్న అవతలికి పోయిండు, అవతలు ఉన్న ఆయన యువతలకి పోయిండు. అప్పుడు ఈయన ఆప్ నుంచి ఈయన బీజేపీ నుంచి పోటీ చేస్తే, ఇప్పుడు ఈయన బీజేపీ నుంచి ఇప్పుడు ఆయన ఆప్ నుంచి అంట. అట్లాంటి పరిస్థితి చాలా చోట్ల అయితే ఉందంట. చూడాలి మరి ఎప్పటి వరకు ఇట్లా, ఎందుకంటే మనం ఎన్నిసార్లైనా పార్టీలు మారొచ్చు, నాయకులు ఎన్నిసార్లైనా కండువాలు మార్చొచ్చు, మన భారత ప్రజాస్వామ్యం అట్లా పరిడవిల్లుతుంది.